Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ కి పర్మిషన్ ఇవ్వలేదు అప్లోడ్ చేయడానికి. కానీ కొంతమంది పేర్లు మార్చి కాపీ చేస్తున్నారు. అలా మీరు ఎక్కడైనా చూస్తే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఏడవ భాగం. ప్రసాదం కోసం వెళ్లిన సంజయ్కి జగన్నాథ్ గారు కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి hello sir, how are you అనగానే I'm not fine Sanju, because of you అన్నాడాయన. I know sir, ఇక్కడ జరిగేదంతా మీ అమ్మాయి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుందని నాకు తెలుసు అన్నాడు సంజయ్. తన ఇన్ఫర్మేషన్ గురించి పక్కన పెడితే నువ్వెందుకు అలా మాట్లాడావో తెలుసుకోవచ్చా? అంటే తనని పెళ్లి చేసుకునే ఉద్దేశం నీకు లేదా అని సీరియస్గా అడిగాడు జగన్నాథ్ గారు. లేదని నేనెప్పుడు చెప్పాను సార్. పదే పదే నన్ను విడిచిపెడతావా, నువ్వు నిజంగానే తను ఇష్టపడితే ఏం చేయాలి అని అడిగితే నన్నేం చేయమంటారు? అందుకే ఒకవేళ నిజంగా అలా జరిగితే మరొకరిని పెళ్లి చేసుకోమని చెప్పాను. సరయు గురించి తెలిసి ఎందుకు అలా చెప్పావురా అని అడిగాడు జగన్నాథ్. ఇంకేం చేయమంటారు సార్, నేనింత క్లియర్గా చెప్తున్నా కూడా రోజు రోజుకి తన అనుమానం పెనుభూతంలా తయారవుతుంది. ఆరు నెలల తర్వాత ఏం జరుగుతుందనేది పక్కన పెడితే అప్పటి సిచ్యుయేషన్ ఏదైనా తను హ్యాండిల్ చేసేలాగా ఉండాలి. కానీ తన సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడే తన మైండ్ డైవర్ట్ చేయకపోతే తను చాలా డిప్రెస్ అయ్యే ఛాన్స్ ఉంది. కనీసం మీరైనా నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి సార్. తన మైండ్ కంప్లీట్గా ఎందులోనైనా ఎంగేజ్ అవ్వాలి. అలా అయితే తప్ప తను నార్మల్ పొజిషన్కి రాలేదు. ఓకే, తన సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు మాత్రం నీ మాట మీదే ఉండాలి అన్నారాయన. నేనెప్పటికీ నా మాట మీదే ఉన్నాను సార్. తనంటే నాకిష్టం, తను బాధపడితే నేను చూడలేను. అందుకే తన గురించి ఇంతలా చెప్తున్నాను. ఇప్పుడు నన్నేం చేయమంటావురా? తనకెందులో ఇంట్రెస్ట్ ఉంటో నాకు తెలుసు, మీరు జస్ట్ తనని ఒప్పించండి చాలు. ఓకే అని కాసేపు మాట్లాడి పెట్టేశారు జగన్నాథ్ గారు. అత్తయ్య అంటూ చుట్టేసింది రమగారిని రాధిక. ఎలా ఉన్నావే? బాగున్నానత్తయ్య. బావ నిన్ను చాలా మిస్ అవుతున్నాడు తెలుసా? నష్టమేం లేదులే. ఎందుకత్తయ్యా బావనంతలా కోపడుతున్నావు? తనేం చేశాడని? ఇంకేం చెయ్యాలి, తండ్రి కొడుకులిద్దరూ కలిసి ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు. అన్నీ పోగొట్టుకుని నువ్వింటికొస్తే కనీసం అప్పుడు కూడా నిజమేంటో నాకు చెప్పలేదు. అలా అని బావ నన్ను వదిలించుకోవాలనుకోలేదత్తయ్యా, బావ చాలా మంచివాడు అని తలొంచుకుని చెప్తుంటే నవ్వుతూ, నా కొడుకు గురించి నాకే చెప్తున్నావా? వాడేంటో నాకు తెలీదా? తన చేతిని పట్టుకుని వేలికున్న కట్టును నిమురుతూ, మీ ఇద్దరిని చూస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా రాధి?
అన్యాయం జరిగిన నీకు న్యాయం జరగాలంటే వాడితో కొద్ది రోజులు నేను ఇలా ఉండక తప్పదు. అది సర్లే కాని నువ్వు చెప్పు, వాడు నిన్నెలా చూసుకుంటున్నాడు, నిన్నేమైనా అంటున్నాడా అని కంగారుగా అడిగింది రమ. ఆవిడ నోటిని చేత్తో మూసేసి, బావ గురించి పొరపాటున కూడా అలా ఆలోచించకత్తయ్యా, నన్నొక్క మాట ఏ రోజు అనలేదు. నిజం చెప్పాలంటే నాన్న నన్నెలా చూసుకునేవాడో అలానే చూసుకుంటున్నాడు. కానీ కానీ ఏంటే? సంజయ్ తనతో మాట్లాడే మాటలు, నిన్న సరయు వచ్చిన సంగతి అన్నీ చెప్పగానే, వాడు నిన్ను బాధ్యతగానే అనుకుంటున్నాడే, నువ్వు బాధ్యత కాదు బంధమని వాడికి తెలిసేలా చేయాల్సింది నువ్వే. ఇక సరయు గురించంటావా, వాడి మనసు ఒకసారి నీ వైపు మళ్ళింది అంటే ఆ అమ్మాయిని వాడు మాత్రమే సర్ది చెప్పగలుగుతాడు. ఇంకెవ్వరు చెప్పినా తను వినదు. నిజంగా అలా జరుగుతుందంటావా అత్తయ్య? ఎందుకు జరగదమ్మా, ఎందుకలా అనుకుంటున్నావు? నీలో అందముంది, అణకు ఉంది, వాడికోసం ప్రాణమైనా ఇచ్చేంత ప్రేముంది. అన్నిటినీ మించి మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధముంది. నిజమే కాని బావ చాలా మెచ్యూర్డ్ పర్సన్ అత్తయ్య. తను నమ్మిన దానికి పూర్తిగా కట్టుబడి ఉన్నాడు. ఈ పది రోజుల్లో నేనెంత తన దగ్గరికి వెళ్లాలని చూసినా కనీసం నా గురించి అలా ఆలోచించడానికి కూడా ఇష్టపడట్లేదు అని బాధగా తలొంచుకుంది రాధిక. వజ్రమైన సానపట్టందే దాని అసలు రూపానికి చేరుకోలేదు రాధిక. వాడు అంతే. నీ గుండెల్లో వాడి మీద ఎంతలా గుడి కట్టుకున్నావో వాడికి తెలిస్తే నిన్ను దాటి వాడు వెళ్ళలేడు. అలా చేయాల్సిన బాధ్యత నీది. చేయగలనా? ఆ రోజు కోర్టులో అంత ధైర్యంగా మాట్లాడావు, ఇప్పుడేమైంది ఆ ధైర్యమంతా? భగభగ మండే నిప్పు ముందు నీరు ఆవిరిగా మారక తప్పదత్తయ్యా. బావలాంటి నిలకడైన మనిషిని అని ఇంకేం మాట్లాడలేకపోతే, ఎంత నిలకడైన వాడైనా వాడు మగాడే, ఏదో ఒకరోజు ఏదో ఒక క్షణంలో నీకు లొంగక మానడు, ప్రయత్నించు అంది రమ. సరేనన్నట్టు తలూపగానే ఎలా ఉంది కొత్త కాపురం అంటూ మాట్లాడుతుందే రమని చూసిన సంజయ్ అమ్మా అంటూ పరుగున వచ్చాడు. తన వైపు కూడా చూడకుండా, నా మీద నీకు కోపం తగ్గలేదా అని అడిగాడు. రాధి, మీ ఆయనకి చెప్పు, నాకెవ్వరి మీద కోపం లేదు. మరెందుకమ్మా నాతో మాట్లాడట్లేదు? రాధి, వాడు నేనితో నేను మాట్లాడాలంటే నీకు అన్యాయం జరగకూడదు. అలా అని సరయు బాధపడకూడదు. ఏం చేస్తాడో ఎలా చేస్తాడో వాడిష్టం. మీ ఇద్దరికీ సమన్యాయం చేసిన రోజున వాడి మీద కోపం పూర్తిగా తగ్గుతుందని వాడికి చెప్పు అని సంజయ్కి వినపడేలాగా చెప్తుంటే, వాళ్ళిద్దరికీ న్యాయం చేస్తే నేను అన్యాయమైపోతానమ్మా అన్నాడు సంజయ్. పెట్టిన చేతిని ఉప్పు తిన్న విశ్వాసాన్ని మర్చిపోతే పరిస్థితి ఇలానే ఉంటుంది అనగానే బాధగా, అమ్మా నా గురించి నీకు తెలీదా? నేనలా మర్చిపోయేవాణ్ణా?
కానీ వదిలించుకోవాలనే కదా అనుకున్నావు. కాబట్టి ఎవ్వరూ బాధపడకుండా పరిష్కారం ఆలోచించు అని చెప్పి రాధిక తల నిమురుతూ, మీ ఆయన నీ మీద కోపంతో తిండి తిన్నా మానేశాడేమో కానీ బాగా తగ్గాడు. కాస్త జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళొస్తాను అని ప్రేమగా రాధికకి నుదుటి మీద ముద్దు పెట్టి కొడుకుని ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవాలని ఉన్నా తీసుకోలేక బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ. కారు డ్రైవ్ చేస్తున్నాడే కాని మనసంతా రమ మాట్లాడిన మాటల మీదే ఉంది. అత్తయ్య మాటలకి బాధపడుతున్నావా బావా అంటూ ప్రేమగా అతని మీద చెయ్యేసింది రాధిక. అమ్మ నన్నిన్ని రోజులు దూరం పెట్టింది లేదు. ఇదంతా నా వల్లే కదా? కాదు, నా వల్ల. అప్పట్లోనే జరిగిందంతా అమ్మకు చెప్పేసుంటే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు. అత్తయ్యకి నీ మీద ద్వేషం లేదు బావా, కానీ కేవలం నీకన్యాయం చేశానన్న కోపం మాత్రమే ఉంది, అంతే కదా? తన కోపం ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసులే. ఎలా బావా, నన్ను వదిలించుకోనా, లేదంటే కొంపతీసి మా ఇద్దరినీ పెళ్లిగానే చేసుకుంటావా అని అడిగింది రాధిక. పది రోజులుగా ఒక్క నీతోనే చుక్కలు కనిపిస్తున్నాయి. ఇక మీ ఇద్దరూ కలిసి ఒకే చోట ఉన్నారంటే నాకు చుక్కలు చూపిస్తారు. అలాంటి ధైర్యం నాకు లేదు తల్లి. నాకు బేసికల్గా పెళ్లి మీదే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ నా కర్మ, ఇద్దరు అమ్మాయిల మధ్య అడ్డంగా ఇరుక్కున్నాను అని ఫ్రస్ట్రేట్ అవుతుంటే అతని అవస్థకి తెలియకుండానే పెదవులు అందంగా విచ్చుకున్నాయి రాధికకి. నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? మీరిద్దరూ కలిసి మెంటల్గా నన్నెంత టార్చర్ చేస్తున్నారో తెలుసా? సారీ బావా అంటూనే అతని భుజం మీద తలపెట్టి, ఎందుకింత బాధపడ్డం? నేను అడిగింది ఇచ్చేశావనుకో, ఆరు నెలలు అవసరం లేదు, ఆరు రోజుల్లో ఇక్కడి నుండి నేను వెళ్ళిపోతాను కదా. తనని దూరం జరిపి అదయ్యే పని కాదులే అన్నాడు. చిరుకోపంగా తల తిప్పుకున్న రాధిక బావా బావా కారాపు అనడంతో సడన్ బ్రేక్తో కారాపాడు. ఏంటి, నన్ను ఒకసారి అక్కడికి తీసుకెళ్లవా? ఎక్కడికి అంటూ అటువైపు చూసిన సంజయ్కి జ్యువెలరీ షాప్ కనిపించడంతో ఏమైనా కావాలా? కావాలన్నట్టు తలూపింది. ఇంతవరకు అతను గమనించలేదు కానీ తన మెల్లో పదమూడేళ్ల క్రితం తను కట్టిన పసుపు తాడు, పూసల దండ, చెవిలో సన్నటి కమ్మలు తప్పించి ఇంకేమీ లేకపోవడంతో ఒక సైడికి కార్ పార్క్ చేసి లోపలికి తీసుకెళ్లాడు. నీకేం కావాలో అన్నీ తీసుకో అన్నాడు. అయోమయంగా, కానీ ఇవన్నీ నాకెందుకు బావా? ఎందుకేంటి, నువ్వు తీసుకొచ్చింది అందుకే కదా. నేను అబ్జర్వ్ చేయలేదు కానీ నీ మెల్లో కనీసం చిన్న చైన్ కూడా లేదు, అందుకే నీకేవి నచ్చితే అవి తీసుకో అన్నాడు. పిచ్చి బావా, నేనిక్కడికి తీసుకొచ్చింది నగల కోసం కాదు. మరి? ఇలారా చూపిస్తాను అంటూ తన చేయి పట్టుకుని తీసుకెళ్లి డిస్ప్లేలో ఉన్న ఒక వస్తువుని చూపించి, నాకవి కావాలి బావా. మెట్టెలా? హా, మనిద్దరికీ పెళ్ళైంది. మెట్టెలు పంచమాంగళ్యాల్లో ఒకటి. అవి నాకు లేవు, అందుకే నాకది కొనివ్వు బావా, నువ్వే నాకు స్వయంగా పెట్టాలి.
ఏయ్, నీకేమైనా పిచ్చా? ప్లీజ్ బావా, వీటిని నీ చేత్తో తొడిగించుకోవాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. షడప్ రాధి, నేనెంతలా నిన్ను ఈ పెళ్లి నుండి తప్పించుకోవాలని చూస్తుంటే నువ్వంతలా దీనికి అడిక్ట్ అవుతున్నావు. అన్నిటికీ సైలెంట్గా ఉంటున్నాను కదా అని ప్రతిదానికి ఊ కొడతాననుకోకు. అది కాదు బావా, నాకవి అవి నేనే కొనాలి, నీకు తొడగాలి అంటే అది జీవితంలో జరగదు. నోరు మూసుకుని పదా అంటూ లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లి నీకేం కావాలంటే అవి తీసుకో అన్నాడు. తలోంచుకుని వద్దన్నట్టు తలూపితే అసహనంగా తనకి నచ్చినవన్నీ సెలెక్ట్ చేసి బిల్ పే చేస్తుంటే, నాకివన్నీ వద్దు బావా, అవే కావాలి అంది రాధిక. నువ్వడిగిన ప్రతిదానికి ఊ కొడుతుంటే నాతో అటాచ్మెంట్ ఎక్కువ పెట్టుకుంటున్నావు, ఇక నుండి అలా కుదరదు అంటూ బిల్ పే చేశాడు. దాదాపు పది చుట్లున్న మెట్టల వైపు చూస్తుంటే, నీకెంతలా నచ్చితే తీసుకో, కానీ నేనే వెయ్యాలంటే మాత్రం కుదరదు అన్నాడు. నవ్వుతూ, ఇప్పుడొద్దులే బావా, కానీ నీ నుండి దూరమయ్యే ఆఖరి క్షణంలోనైనా వాటిని నాకు పెడతావా అనడం, ఎక్కడుంది కూడా మర్చిపోయి సంజయ్ లాగిపెట్టి రాధికని కొట్టడం క్షణంలో జరిగిపోయాయి.